పురుషన్ లేదు ఒక మనిషి చనిపోతే ఆ కుటుంబ సభ్యుల్ని పలకరించడానికి వెళ్ళినా కూడా ఆంక్షలు పెట్టి ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేయటం చాలా దురదృష్టకరమని నేను చెప్పదలుచుకున్నాను అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో నుంచి బయటకు వస్తే ఊరుకోమనేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించి మొన్న పొదిలి వ్యవహారంలో కూడా చూసాం జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి పుగాదు రైతులను పరామర్శించడానికి వెళ్ళారు వెళ్తే ఏంటంటే మీరు చేసే ఎక్కిలు చేస్తాం నాకు అర్థం కాలేదు అమరావతి మహిళ లేదు ఎవరు అన్నారని కేసులు పెట్టారు అది వేరే విషయం కొమ్మరేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేశారు అది వేరే విషయం అక్కడ మహిళల్ని రెచ్చగొట్టి ఓ పది మందిని నల్లబెలువులు పెట్టి క్షమాపణ చెప్పాలి ఎదురు వస్తారా ఏమిటి చేష్ట అడుగుతా ఉన్నా అదేమంటే వాళ్ళ మమ్మీ అందరి మీద కేసులు పెట్టారు కేసులు పెట్టి కోర్టులో ప్రొడ్యూస్ చేసేటువంటి పరిస్థితి చేస్తున్నారు ఒక రాక్షసత్వంగా మీరు ప్రవర్తిస్తున్నారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెంటపాల గ్రామం వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించాలనుకుంటే ఒక బాధిత కుటుంబం పోలీసుల యొక్క దౌర్జన్యం వలన పోలీసుల యొక్క హెరాస్మెంట్ వలన ఆత్మహత్య చేసుకున్నటువంటి వ్యక్తి నాగబల్లేశ్వరరావు ఇవాళ కూడా ఒక ఆయన గుత్తా లక్ష్మీ గారు పోలీసు హెరాస్మెంట్ తట్టుకోలేక ఆయన కూడా విషం తాగి వాళ్ళ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉన్నాడు ఈ విధంగా పోలీసు యంత్రాంగం నాయకుల మీద మా నాయకుల మీద పడి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తన చేస్తుంటే వారికి మనోధైర్యాన్ని కల్పించడం కోసం వారి కుటుంబాలకు మనోధైర్యాన్ని కల్పించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళితే మీరు సహించమని పద్ధతుల్లో ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం ప్రజాస్వామ్యంలో ఇవి తగదు అనేక సందర్భాల్లో అనేక చోట్లకి వెళ్తాం వాళ్ళని పరామర్శిస్తాం సరే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారంటే చాలామంది అనుసరిస్తారు అది భగవంతుడు ఇచ్చినటువంటి అదృష్టం రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి క్రేజ్ ఆయనకి దాన్ని మీరు ఎలా కంట్రోల్ చేసుకోవాలో ఆలోచించాలి తప్ప ఈ రకమైనటువంటి పిచ్చి చేష్టలు చేయటం చంద్రబాబు నాయుడు గారికి పోలీస్ యంత్రాంగానికి సరైనటువంటి విధానం కాదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఈ భారతదేశంలో ఎక్కడికైనా వెళ్ళి స్వేచ్ఛ భారత పౌరుడికి ఉంది దానిలో మాజీ ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా ఉంటుంది తమ కార్యకర్త మరణిస్తే ఆ కుటుంబాన్ని ఓదార్చవలసినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టి పద్దెనిమిదవ తారీఖున వెళ్ళి వారిని పరామర్శించి పలకరించి రావాలని నిర్ణయించుకున్నారు వెళ్తున్నారు దానికి మీరు అడ్డంకులు సృష్టించడం సరైనటువంటి విధానం కాదు అది అప్రజాస్వామికం కక్షపూరితం అది జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే మేము బతకలేమనేటువంటి పరిస్థితులు మీరు ఉంటే నాకు అర్థం మీరు తెలుగుదేశం పార్టీ బయట రాకుండా రాపల ఎట్టు పెట్టేస్తారు మన ఇంట్లో ఇళ్లలోనే మా కార్యకర్తలు ఏమైనా జైల్లో పడేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంట్లో బంధించి ఏదో చేయాలని మీరు అనుకుంటున్నారు ఇది చాలా ప్రమాదకరమైనటువంటి సంకేతాలు ఇస్తుంది ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ ఇలాంటి అప్రజాస్వామికమైన విధానాలను పక్కన పెట్టి ప్రజాస్వామ్యుతంగా ప్రవర్తించాలని మీ ద్వారా వారికి హెచ్చరిస్తున్నారు ఎవరు ఎవరు ఎస్ చెప్పండి మేము ఇన్ని ఇంతవరకు వెళ్ళాము ఇన్ని పర్యటనలకు వెళ్ళాము ఎక్కడ నాండా సమస్య వచ్చిందండి ఎక్కడ నాట సమస్య వచ్చింది మీరు ఎదురు వచ్చిన వచ్చింది మీరు ఎదురు రావచ్చా పుగా రైతుల పరామర్శించడానికి వెళితే బెలూరులు పెట్టుకుని ఎదురు వస్తారండి ఎవరిదండి తప్పు మాదే చెప్పమని అడుగుతా ఉన్నా మేము ఇన్ని చోటుకు వెళ్ళాం పరామర్శలకి ఎప్పుడైనా వచ్చిందా యు ఆర్ క్రియేటింగ్ మీరు బ్యాడ్ ఇంటెన్షన్తో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని భగ్నం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో హింస సృష్టించాలని చంద్రబాబు నాయుడు లోకేష్ కావాలని ప్రయత్నం చేస్తున్నారు పొదిల్లో ఏం జరిగిందని అడుగుతా ఉన్నా పొదిల్లో పొగాపు రైతులను పరామర్శించడానికి వెళ్తే మీరు లేడీస్ని ఉసుకొని పంపుతారండి జగన్మోహన్ రెడ్డి గారిని క్షమాపణ చెప్పమని కొమినేడ్డి గారిని అరెస్ట్ చేసి ఏంటి అన్యాయం నాకు అర్థం కాల మొన్న మిచ్చు రైతులను పరామర్శించడానికి వెళ్తే సెక్యూరిటీ లేకుండా తీసేస్తారా అంటే ఏంటి ఏం చేస్తున్నారు మీరు మేము వెళుతున్నది ప్రజల సమస్యల కోసం వెళుతున్నాం ఆ సమస్యల కోసం వెళుతుంటే మీరేదో భావోద్వేగాలను రెచ్చగొట్టి మా మీదకు కలిపి పోలీస్ యంత్రాంగం మీ దగ్గర ఉందని నేను అడుగుతా ఉన్నా కొమ్మినేని శ్రీనివాస్ గారు అరెస్ట్ చేశారు ఆయన కృష్ణరాజు గారిని అరెస్ట్ చేశారు చట్ట ప్రకారం మీరు అరెస్ట్ చేశామని అనుకుంటున్నారు కోడిగుడ్లు ఏంటి టమాటాలు ఏంటి మహిళలు ఏంటి కోర్టుల దగ్గరికి వెళ్ళి న్యాయస్థానాల దగ్గరికి వెళ్ళి న్యాయస్థానంలో ప్రొడ్యూస్ చేసి బయటకు వస్తుంటే కోర్టుగుడ్లు ఇస్తారనుకుంటున్నారా టమాటాలు ఇస్తారనుకుంటున్నారా ఇది అనాగరిక చర్య కదా ఇది లాండ్ ఆర్డర్లు బ్రేక్ చేయటం కదా మాదే తప్పు మీద గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా మిస్టర్ లోకేష్ మిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు మీరు అధికారం ఉందని అతిగా ప్రవర్తిస్తున్నారు గుర్తుపెట్టుకోండి మానవుడికి స్వేచ్ఛ ఉంది ఆ స్వేచ్ఛ ప్రకారం మేము వెళ్తున్నాం దట్ ఇస్ అవర్ రైట్ మీరు ఇటు పోలీసులను ఉపయోగిస్తారు ఇది మీ కార్యకర్తను రెచ్చగొట్టి మీరు ఆ కార్యకర్తలో ఉపయోగిస్తారు ఏదైనా జరిగితే కేసులు మా మీద పెడతారు ఇదేగా జరుగుతుంది ఎందుకంటే ఏమైనా తేడా ఉందా చెప్పండి రాష్ట్ర ప్రజానికైనా అడుగుతా ఉన్నా నేను ఇంతకన్నా ఏమైనా తేడా ఉందా ఓ పక్కన కేసులు పెడతారు మరో పక్కన జనాన్ని రెచ్చగొడతారు కోడిగుడు లేపిస్తారు టమాటాలు లేపిస్తారు ఏదైనా అంటే కేసులు మా మీద పెడతారు ఎన్నర సాగుద్దే ఇది చూద్దాం అది కూడా ఎన్నర సాగుతుంది ఈ ప్రజాస్వామ్య దేశంలో గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా ఆర్డర్ని బ్రేక్ చేయాలి అనేటువంటి ఉద్దేశం కానీ హింసను ప్రేరేపించాలనే ఉద్దేశం కానీ మాకు ఇదికూడదండి మేము ఓడిపోయాం ప్రజా సంయుక్తంగా ప్రజా పోరాటాల ద్వారా ముందుకు వెళ్ళాలని అనుకునేటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి వాగ్దాన భంగాలు జరుగుతూ ఉన్నాయి వాటిని అన్నింటి ప్రజల్లోకి తీసుకువెళ్తున్నాం అంతే సింపుల్ దానికి కడుపు మండి మీరేం చేయలేక జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే జనం వస్తున్నారు జనం వస్తే మన మన కా కాన్ఫిడెన్స్ తప్పిపోద్ది జగన్మోహన్ రెడ్డి గారు పెరిగిపోతున్నాడు అని భయాందోళన తప్ప ఏమైనా ఉన్నాయి అని అనుసారండి మీరు నాకు అర్థం కాలేదు జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన ప్రజాదరణ రోజు రోజుకి పెరుగుతుంది అది చూసి మీరు భయపడుతున్నారు అది చూసి నన్ను నొక్కారు అనుకుంటున్నారు నొక్కుతారే నాకు అర్థం కాలేదు ఎవరిది చంద్రబాబు గారు మంచిదాన్ని చాలా కాలం చూస్తున్నాను ఎన్టీ రమ్మని అధికారంలో దించి దగ్గర నుంచి చూస్తున్నాము ఎవండి హరికృష్ణని పక్కన నెట్టి దగ్గర నుంచి ఆయన మంచితనం చూస్తున్నాం హరిపడ్డి వెంకటేశ్వర పక్కన నెట్టినప్పటి నుంచి మనం మంచితనం చూస్తున్నాం చాలా కాలం నుంచి ఆయన మంచితనాన్ని చూస్తున్నాం మన కొత్తగా చూసింది ఏముంది కొత్తగా చూసి మంచితనం ఏమీ లేదు ఇప్పుడు ఆయనకెళ్ళి డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఉన్నాయి నాకేమో అరవై ఆరు అరవై ఏడు ఉన్నాయి నా చిన్నప్పటి నుంచి ఆయన మంచితనం చూస్తానే ఉండ ఇందిరాగాంధీకి వీళ్ళు పోటీ పొడిచి మామూగారి పార్టీలోకి వచ్చిన మంచితనాన్ని చూసాం ఆ మామగారి మామగారిని వెన్నుపోటు పొడిసి పార్టీ మొత్తాన్ని ఆక్రమించుకొని మంచితనం చూసాం హరికృష్ణను తొక్కేసిన మంచి ముందే మంత్రి ఇచ్చాడు హరికృష్ణన్కి తర్వాత తొక్కేసిన మంచితనం చూసాం వెంకటేశ్వరరావు గారిని తొక్కేసిన మంచితనం చూసాం ఎన్ని మంచితనాలు చూసామే నీ మంచితనానికి మేము భయపడతామా భయపడితే రాజకీయం చేయగలుగుతామా చెప్పావులే మంచితనం గురించి నువ్వు చెప్పాలి మేము వినాలి